సరే మదర్ అనుకోపోవచ్చు, ఇంకెవరైనా అనుకోవచ్చు కదా, ఆ ఏంటి ఇది బతుకుదామని పోయింది చూసినా లాస్ట్ మా దగ్గరికి రావాల్సి వచ్చింది అనేసి.
ఏమని?
ఆ మాట నాకు వద్దు.
సో బతుకు ఆహా నేను వేరే వాళ్ళ గురించి, సొసైటీ గురించి నేను మాట్లాడా. ఓకే, ఎందుకంటే నరం లేని నాలుక ఎటు తిరిగితే అటు మాట్లాడుతుంది, అర్థమైందా?
ఓకే,
సో వాటి గురించి అవసరం లేదు. నిన్ను కని పెంచినందుకు మీ అమ్మకి నువ్వు తిరిగి ఇచ్చింది ఏంటి? ఇంత చిన్న వయసులో నువ్వు తనకి ఇచ్చింది ఏంటి?
ఇవ్వలేదు కాబట్టి వచ్చేసి ఇవ్వలేను కూడా.
నువ్వు యాటిట్యూడ్ పోరి అంటున్నావు, నీ ఫీలింగ్స్ పక్కన పెడదా, నువ్వు ఎవ్వడి గురించి పట్టించుకోవు, దునియా ఏమైపోయినా నీకు సంబంధం లేదు అనుకునే టైప్ లో నువ్వు ఉన్నావు.
సంబంధం లేదు. అవును,
అదే దునియాలో నలుగురు వెళ్ళి మీ అమ్మ దగ్గర మాట్లాడుతుంటే ఆమె ఎంత బాధపడుతుంది లోపల.
అక్క నాకు తెలియదు
నిజంగా మీ నాన్న నీకు ప్రేమని ఇయ్యలేదు అంటున్నావు. ఒకవేళ నిజంగా ఆయన ఈ రోజు అన్ని మాటలు జనాలతో అనిపించుకుంటుంటే ఆయనకి ఎంత బాధ ఉండాలి? నిన్ను ఏ రోజు ఇంట్లోకి వెళ్ళి పొమ్మనలే కదా మీ నాన్న అయితే. నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో, లేదంటే నాతో నా బిడ్డవి కాదు, లేదంటే అది ఇది నిన్నైతే తిట్ట.
అన్నారు ఆ మాటలు కూడా.
ఏమని
ఒకవేళ మాకు నచ్చినట్టు ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపోవని.
అంటే నువ్వు ఇలా చేస్తున్నావు కదా, పేరెంట్స్ అనడంలో తప్పేంటి?
నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేయలేదే, నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేయలేదు.
స్మోక్ బయట చేసి వచ్చినావు కదా,
స్మోక్ బయట చేసినా కానీ ఒకవేళ తెలుసుంటే అనేవాళ్ళేమో, తెలియలేదు కదా.
సరే ఎన్ని తప్పులు చేసినావని ఆ మాట అన్నాడు కాదా?
స్మోక్ చేయడం తప్పని ఎందుకు అనుకుంటారు మీరందరూ? కాదు కాదు, కరెక్టే.
కాదు, కరెక్ట్ అంటావు. ఎందుకు కరెక్ట్ అంటావు?
మీరు ఎందుకు రాంగ్ అంటారు?
స్మోక్ చేయడం అనేది నేను దాన్ని యాక్సెప్ట్ చెయ్య, దానివల్ల హెల్త్, దాని మీదనే రాసింది, దాని మీదనే స్మోక్ చేయకండి అని.
దేని మీద? అవును, నేను ఏ పని అయితే చేయొద్దు అని అంటారో నేను అదే పని చేస్తా.
అవునా? డబ్బా కూడా పక్కకు పెట్టుకొని కూర్చున్నావు.
నేను అదే పని చేస్తా,
ఏ పని చెయ్య ఏ పని చెయ్యొద్దు అంటారో అదే పని చేస్తా అంటావు పక్కా.
అదే పని చేస్తా నేను పక్కా చేస్తా.
ఓకే, సో రేపొద్దున ఇంకెంతకైనా తెగిస్తావు.
ఎంత ఎంతకైనా అనంటే నేను స్మోక్ కార్డనే తెగిస్తా.
ఏంది ఇప్పుడు స్మోక్ చేస్తావా? దౌడలు వాయిస్తా నా దగ్గర స్మోక్ చేస్తే.
చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా,
ఏందన్నా ఇవా డైరెక్ట్ నేను స్మోక్ చేస్తా అంటుంది.
చేస్తా. అది నా ఇష్టం, మీరెందుకు ఆపుతారు? మీరు స్మోక్ చేయడం తప్పన్నారు కదా.
నువ్వు ఎక్కడైనా ఆహా నువ్వు ఎక్కడన్నా చెయ్యి, నా ముందు చేయకు, నా ముందు చేస్తే దౌడలు దౌడలు వాయిస్తా నేను.
చూద్దాం చూద్దాం.
నీ ఏజ్ ఎంత?
Twenty one years, twenty one years.
నీ ఏజ్ ఎంత? Twenty one years. Twenty one years కి నువ్వు ఇంత రుబాబు చేస్తున్నావా?
మీరు దౌడలు వాయిస్తా అన్నారు కదా, చూద్దాం ఒక చేయండి నా మీద.
అదే అంటున్నా నా ఆహా నీ నీ మీద ఒక చెయ్యేసిన పెద్ద లెక్క కూడా కాదు.
కొని ఇవన్నీ పట్టించుకొని నేను కూర్చుంటే ఇక్కడనే అయిపోతా, నేను ముందుకు వెళ్ళలేను.
ఏంది స్మోక్ చేస్తే ముందుకెళ్తావా?
స్మోక్ చేయకుండా నాకు ధైర్యం ఉంది అక్క, నేను ఎందుకు స్మోక్ చేయదు చెప్పు?
కా ఎందుకు చేస్తావు చెప్పు, దేనికి?
చేస్తా, అది నా ఇష్టం, నా హెల్త్, నా సిగరెట్, నా ఇష్టం, మీకేమైతే?
అయితే నా ముందు చేయకు, బయటికి వెళ్ళిన తర్వాత చేసుకో.
చేస్తా, నేను చేస్తా.
చేస్తావు.
మీరు అన్నారు కదా, మీరు నేను ఇందాక చెప్పినా కదా, మీరు ఏదైతే చేయొద్దంటారో నేను అదే పని చేస్తా అని చెప్పేసి చేయొద్దని చెప్పారు, నేను చేస్తా.
ఇప్పుడు నేను ఆహా ఇప్పుడు నేను ఒకటి దగ్గరికి వెళ్ళకు, రోడ్డు మీద నిల్చుంటారు చూడు, వాళ్ళలాగా చెయ్యకు అని చెప్తాను, అది చేసి చూపిస్తావా?
అది ఎట్లా చేస్తా అక్క, నాకు అనిపిస్తే నేను చేస్తా.
దానికి కూడా రెడీ నీకు అనిపిస్తే.
దానికి దానికి కూడా రెడీ అంటే నాకు అనిపిస్తే నేను చేస్తా.
ఆ కమెంట్లు కూడా పెడుతురు కదా చాలా మంది, వెయ్యికి వస్తావా రెండు వేలకు వస్తావా అని చెప్పి.
ఏమని వాళ్ళ అక్కను కూడా అడుక్కోమని చెప్పు. వేరే వాడు కూడా వాళ్ళ అక్కను అడుగుతాడు, ఒకవేళ వానికి అక్క ఉంటే వాళ్ళకి అమ్మ ఉంటే వెయ్యికి వస్తావా రెండు వేలకు వస్తావా అని చెప్పేసి అట్లనే పంపిస్తారా? నేను పోను.
నీకు నచ్చితే పోతా అంటున్నావు కదా.
నేను చెప్పినా కదా అక్క, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తా, నేను చూసుకోను.
అవసరం లేదు, అవన్నీ చదివి వేస్ట్.
కానీ చేసేది మాత్రం చేస్తావు.
చేస్తా.
ఎక్- ఒక్క రోజు కూడా ఇందాక అన్నావు కదా బయటకు వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను నేను అని చెప్పి.
ఆ ఆ ప్రాబ్లమ్స్కే ఇంత గట్టిగా పడ్డది.
ఏం పడ్డది?
కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం కదా, అప్పుడు అర్థమవుతుంది ఇట్లా చేస్తే ఇట్లా వెళ్తామేమో, ఇట్లా చేస్తే ఇట్లా వెళ్తామేమో అని చెప్పేసి.
ఆ!
సో నాకంటూ
బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్ళావురా?
ఫస్ట్ వైజాగ్.
వైజాగ్.
వైజాగ్ ఫ్రెండ్స్.
ఎవరున్నారు వైజాగ్లో? ఫ్రెండ్స్. ఎవరు? ఆహ్, tenth class friends, inter ఫ్రెండ్సా లేదంటే?
ఏ లేదు లేదు, నార్మల్గా ఇన్స్టాలోనే పరిచయమైన ఫ్రెండ్స్.
ఓకే. అమ్మాయిలా అబ్బాయిలా?
అమ్మాయిలు, అబ్బాయిలు కాదు.
ఓకే. ఓకే. అమ్మాయిలు. అ- అక్కడికి వెళ్ళావు, వెళ్ళి వాళ్ళతో ఉన్నావా?
వెళ్ళాను.
ఓకే. సో అక్కడికి వెళ్ళడానికైనా డబ్బులు వాళ్ళే వేసారా లేదంటే?
నా దగ్గర ఉండే.
ఓకే. సో డబ్బులు ఎట్లా వస్తున్నాయి మరి డైలీ బతకడానికి? ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు?
ఈవెంట్స్ చేస్తాను నేను వైజాగ్.
హైదరాబాదా లేదంటే వైజాగేనా?
హైదరాబాద్కి ఇంకొన్ని రోజులలో ఇక్కడనే ఉంటా.
హ్మ్.
ప్రజెంట్ అయితే నేను వైజాగ్లో ఉంటా.
వైజాగ్లో ఉంటున్నావు. ఏం ఈవెంట్స్ చేస్తావు?
యాంకరింగ్.
ఈవెంట్స్లో యాంకరింగ్. ఓకే. మా సీటుకి కూడా క- పెట్టేసినావు అన్నమాట.
<laughs>
ఒక ఈవెంట్కి ఎంత పే చేస్తారు నీకు?
టెన్.
టెన్ థౌసండ్ నీకు? ఓకే.
అందులో మధ్యలో తీసుకుంటాను అనమాట కమిషన్.
ఆర్గనైజర్సా? ఓకే. ఫైనల్గా నీ వరకు ఎంత వస్తుంది?
ఎయిట్.
ఎయిట్ అట్లా వస్తుంది.
ఎయిట్ వస్తుంది.
ఓకే. మంత్లీ ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నావా?
ఉంటాయి ఈవెంట్స్, ఒకవేళ కంటిన్యూస్గా ఉంటే వచ్చేసి,
లేదంటే ఏం చేస్తావా డబ్బులన్నీ?
లేదంటే నార్మల్ ఫిఫ్టీ ఫార్టీ. ఏం చేయనా, నా ఉంటాయి కదా పర్సనల్ ఖర్చులు.
ఎంతున్నాయి ఇప్పుడు నీ అకౌంట్లో?
అకౌంట్ నాకు ఫోన్పేనే లేదు, క్యాష్.
మరి ఎట్లా? సో రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చూసిన, డబ్బులు సంప SMOKE చేస్తా నీ పాస్ట్ వీడియోలోనే చూసిన, డబ్బులు సంపాదించాలరా డబ్బులు సంపాదించాలరా అని చెప్పి మాట్లాడుకుంటారు కదా, ఎట్లా సంపాదిస్తావు డబ్బులు?
ఓకే. ఎట్లా
టెలిగ్రామ్లో చూడండి అని చెప్పేసి ఆయన చెప్పడము, దానికి మీరు నవ్వడము. అప్పుడు తాగుతున్నావు నువ్వు?
ఎప్పుడు SMOKE చేస్తున్నా.
అదే ఆ వీడియోలో SMOKE చేసిన ముందు బాటిల్ గ్లాసు కూడా ఉంది. ఏం తాగుతావు?
తాగుతా అక్క, చెప్తున్నా కదా తాగుతా. డ్రింక్ అయితే చేస్తా.
ఏం తాగుతావు?
ఏం తాగుతా? బ్రీజెస్ తాగుతా, హాట్ కూడా తాగుతా, విస్కీ
ఉమ్. మంద, విస్కీ అవేనా? ఓకే. ఓకే. ఇంకేం తాగుతావు?
అంతే.
అంతే, ఇవన్నీ తాగుతావు. రెగ్యులర్ గా తాగుతావా అప్పుడప్పుడా?
Weekly three times two times అంతే.
ఓకే. ఫ్యూచర్ లో పెళ్లి చేసుకోవాలని ఉందా?
మంచోడు దొరికిండు.
అంటే ఈ బాయ్ ఫ్రెండ్ చేసుకోవు.
ఒకవేళ వీడు మంచిగా ఉంటే వీడిని చేసుకుంటా, వీడు వీడు మంచిగా ఉంటే చేసుకుంటా.
అదే అయ్యా. ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు తెలియదంట. Question mark.
Question mark.
Future లో మంచి మంచి అబ్బాయి వస్తే చేసుకుంటదట, అంటే నిన్ను చేసుకోదని అర్థం.
చేసుకోవడానికి కాదు, వాడు మంచిగా ఉంటే వాడినే చేసుకుంటా.
మంచిగా ఉంటా అంటే
ఏమో నా ఇప్పుడు నా తాగ తాగడం నచ్చలేదని, నువ్వు SMOKE చేస్తున్నావు అది నచ్చలేదని చెప్పేసి మొన్నటిదాకా ఆర్గ్యుమెంట్స్. మళ్ళీ ముందల ఇంకా వస్తాయి, వేరే వానితో తిరుగుతున్నావు ఏమన్నా డౌట్స్. ఇప్పుడు లవ్ అన్నాక ఎన్నో వస్తాయి.
ఉమ్.
నన్ను నమ్ముకుని నాతోటి ఉంటే నేను లైఫ్ లాంగ్ మంచిగా చూసుకొని చేసుకుంటా. లేదు అని అన్నాడు అనుకో, చూస్ చేసుకుంటా మంచోడిని, చూస్ చేసుకుంటా.
మంచోడిని చూసి. మంచోడు అంటే
మంచోడు అంటే ఏంటి, నన్ను లైఫ్లో మంచిగా చూసుకోవాలి, నాకంటూ ఏ బాధ పెట్టొద్దు.
బాధ పెడితే మళ్ళీ అక్క నుండి కూడా వెళ్ళిపోతావా?
నావన్నీ ఎక్కడి నుండి వెళ్ళిపోతా. ఇంకా ఇది ఇది నేను లాస్ట్ అనుకుంటున్నా, ఇప్పుడు ఇది లాస్ట్ అనుకుంటున్నా. ఈయన గీట చక్కగా ఉండలేదు అనుకో, మంచోడు ఎవరినైనా ఉంటే లాస్ట్ అక్కడికి ఆపేస్తా.
లేదంటే రాధిక యుద్ధం కంటిన్యూ.
ఇక నేను పెళ్ళే చేసుకోను అంతే, పెళ్ళే చేసుకోను ఇక. ఇప్పుడు ఈ సొసైటీలా ఆ రాధిక పర్ఫెక్ట్, రాధిక పర్ఫెక్ట్ నాకు.
కరెక్ట్, పర్ఫెక్ట్ నేమ్ నీకు. ఎందుకు పెట్టాలనిపించిర్రు?
అవును, మంచిగా ఉంటే మంచి వాళ్ళని మంచిగా చూసుకుంటాం అక్క.
హ్మ్.
లేదు బాయ్స్ కూడా అట్లనే రివర్స్ చేసిర్రు అనుకో, గర్ల్స్ కి కూడా ధైర్యం ఉంది, గర్ల్స్ బి ఆడుకోవచ్చు బాయ్స్ తోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఆడతా.
ఎట్లా ఆడతావు?
ఎట్లా ఆడతా? బాయ్స్ ఎట్లా ఆడతారో నేను అట్లా ఆడతా.
స్కిప్పింగా? కబడ్డీయా? స్కిప్పింగా? ఖోఖోనా? ఏంది ఏం ఆడతావు?
పెద్ద గేమ్ ఆడతా, పబ్జి టైప్ ఆడతా.
పబ్జీ టైప్ ఆడతావు. ఏం చంపుకుంటా పోతావా?
అంతే, చంపుకుంటే ఏం పోదు కానీ అంతే.
చంపి బొందల పెట్టుకుంటా పోతావా?
మళ్ళీ రౌడీ అన్నాక మాత్రం ఉండాలి కదా, పెట్టుకున్న పేరుకి తగ్గట్టు ఉండాలి కదా. అప్పుడు ఏం చేయాలో చూస్తా.
కానీ మీ పేరెంట్స్ గురించి ఆలోచించవు.
పేరెంట్స్ అనేది పక్క అయిపోయింది అక్క. ఇక పేరెంట్స్ కి నాకు సంబంధం అయితే లేదు ఇంకా, ఎందుకనంటే వాళ్ళని హర్ట్ చేసేసిన.
కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదు.
లేదు లేదు
ఆడపుట్టుక ఎందుకు పుట్టావో కూడా తెలియదు.
తెలియదు.
ఆడపిల్ల ఎట్లుండాలి, ఇట్లుండాలా అట్లుండాలని ఎవడు చెప్పిండు అనేది ఇట్లాంటి డ్రామాలు మాట్లాడకు.
ఆ రూల్స్ వద్దు నాకు, ఆ రూల్స్ వద్దు నాకు, వద్దు.
ఆ రూల్స్ వద్దు. ఏం రూల్స్ కావాలి? సిగరెట్ పట్టుకొని తాగడము, మందు తాగడము, వేరే వేరే అబ్బాయిల రూమ్లలోకి వెళ్ళి ఆడికి.
అది నా లైఫ్ అక్క, వేరే రూమ్లలోకి ఎవరు వెళ్ళారు, ఎవరో ఇచ్చిరని చెప్పేసి వాళ్ళకి నేను సాక్రిఫైస్ అయిపోవాలా?
నీ లైఫ్ ఎవడిచ్చిండు లైఫ్? ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు అంటున్నావేంది? ఎవడిచ్చిండు లైఫ్?
ఎవరిచ్చిండనంటే ఇచ్చినంత మాత్రాన ఇంకా వాళ్ళ దారిలోనే నడవను కదా అక్క.
ఏం సాక్రిఫైస్ చేసినావు? ఏం సాక్రిఫైస్ చేసినావు? నీకున్న ఇరవై ఏండ్లకి నువ్వేం సాక్రిఫైస్ చేసినావు?